ప్రభుత్వం, ప్రైవేట్ కార్యాలయాలు వేటిల్లో పనిచేసినా, ఏ సంస్థలో ఉద్యోగం చేసినా దీర్ఘకాలంగా పనిచేస్తూ ఉంటే ప్రమోషన్స్, జీతాలు పెంపు కోసం చూస్తుంటారు. అయితే ఇదే క్రమంలో కొందరు Success అవుతారు. అందుకు అనేక కారణాలుంటాయి. పనిలో అత్యుత్తమ ప్రదర్శన, లేదంటే ఉన్నతాధికారుల వద్ద పైరవీలు, ఇలా అనేక అంశాలు ప్రమోషన్స్, జీతం పెంపుతో ముడిపడి ఉంటాయి. ఎవరికైనా ప్రమోషన్ రావడం లేదంటే అది ఖచ్చితంగా దురదృష్టమైనా అయి ఉండాలి. అలాంటి వారు ఈ విధంగా చేస్తే త్వరగా ప్రమోషన్ పొందే అవకాశం ఉంటుంది. అలాంటి వారు ఈ పనిని ఆదివారం మొదలు పెట్టాలి. ఏ ఆదివారమైనా పర్వాలేదు. ఆ రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఒక రాగి చెంబు లేదా గ్లాస్ పాత్ర దీనిలో అయినా నీటిని నింపి అనంతరం దానిలో ఎండుమిరపకాయ విత్తనాలు వేయాలి. ఆ నీటిని సూర్యుని వైపు చూపిస్తూ దాన్ని పైకి ఎత్తి నీరును క్రిందికి పోయాలి. ఇలా ఉదయం ఎనిమిది గంటలకు ముందే చేయాలి. దీన్ని వారం రోజులు క్రమం తప్పకుండా పాటిస్తే ప్రమోషన్ పొందవచ్చు. ఆదివారం రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఒక పాత్రను నీటితో నింపి అందులో కొంచెం బెల్లం వేసి ఆ నీటిలో పసుపు రంగు పూలు వేయాలి. ఆ తర్వాత నీటిని ముందు చెప్పిన విధంగానే సూర్యునికి ఉదయాన్నే ఎనిమిది గంటల లోపు సమర్పించాలి. దీన్ని పదకొండు రోజులు పాటిస్తే ప్రమోషన్ వెంటనే లభిస్తుంది. అంగవైకల్యం ఉన్నవారికి ఆర్థిక సహాయం లేదా అన్నదానం చేసినా దోషం పోతుంది. ఇలా కనీసం రెండు నెలలు చేస్తే సూర్యుని అనుగ్రహం లభించి ప్రమోషన్ రావడమే కాకుండా జీతం కూడా పెరుగుతుందట. వీటన్నింటి గురించి హిందూ పురాణాల్లో ఉన్నాయి కనుక అంత తేలిగ్గా తీసుకోకుండా పాటించి చూస్తే తేడా మీకే తెలుస్తుంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.